హాయ్ ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. మనకు కావాల్సింది carrot, sugar, milk and dry fruits. మనం ముందుగా క్యారెట్లను మిక్సీ పట్టేసుకోవాలి. మనం మిక్సీ పట్టిన తర్వాత అందులో ఏవైనా చిన్న చిన్న ఉంటలు ఉంటే అవి పక్కన తీసేసుకోండి. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాం. అలాగే ఇందులోకి మనం మిక్సీ వేసుకున్న క్యారెట్ను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ గీ మొత్తం క్యారెట్లోకి ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఒక కప్పు పా పాలను తీసుకున్నాం కదా, ఇందులోకి అరకప్పు పాలను మాత్రమే యాడ్ చేసుకోవాలి. మనం అరకప్పు పాలను యాడ్ చేసిన తర్వాత దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మధ్యలో ఒకసారి కలపాలి. అలాగే మళ్ళీ మూత పెట్టేసి మరి ఓ పది నిమిషాల వరకు ఫ్రై చేయనివ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఇరవై నిమిషాలు. ఇరవై నిమిషాల తర్వాత ఇదిగోండి ఇలా గట్టి పడుతుంది. ఇలా గట్టి పడిన తర్వాత ఇందులోకి షుగర్, మనం మిగిల్చిన మరియు కొన్ని పాలను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మరొక ఐదు నిమిషాలు ఈ షుగర్ మొత్తం కరిగిపోయే వరకు మరో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో.
ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మీకు కావాలనిపిస్తే కేసరి కలర్ యాడ్ చేసుకోండి, వద్దు అనుకుంటే వదిలేయచ్చు, అది మీ ఆప్ష ఆప్షన్. ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఐదు నిమిషాల తర్వాత ఎలా గట్టి పడిపోయిందో. అంతే ఫ్రెండ్స్, ఇందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇంతే క్యారెట్ హల్వా చేయడం. ఇంత ఈజీనా అనిపించింది కదా. ప్లీజ్ మా channel like, share and subscribe friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటున్నారా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.